బావా, ఖానాపురం చేసేటప్పుడు ఒక గోళీ తీసుకురా.
ఏం గోళీ?
దగ్గు.
ఆ దగ్గిన చెప్పు.
పెళ్ళిలో అత్తమామ అల్లుడు కాళ్ళు ఎందుకు మొక్కుతా తెలుసా? ఎందుకంటే మాకు తెలిసి తెలిసి నీకు అన్యాయం చేస్తున్న అల్లుడు మమ్మల్ని క్షమించు అని ముందుగానే కాళ్ళ మీద పడతాడు.
బాగున్నామమ్మా.
అల్లుడికి ఓసారి ఫోన్ బిడ్డ.
బాబాయ్ మా అమ్మ మాట్లాడుతుందంట.
నేను మాట్లాడా. పెళ్ళప్పుడు బండి పెట్టింది, ఇప్పుడు మళ్ళా నాకు సైకిల్ పెట్టాలి, అయితేనే మాట్లాడతా, లేకుంటే నేను మాట్లాడా.
నా అల్లుడు ఎంత తెలివైనోడు. అల్లుడా, పెట్రోల్ ఆదా చేద్దామని సైకిల్ కొనిమంటున్నావా?
అదేం కాదు, రాత్రికి వైన్ షాప్ పోయి మందు తాగి బండి మీద వచ్చేటప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తున్నారు.
అమ్మా, అర్జెంట్ నాకు పెళ్లి చేసి.
ఎందుకు నాన్న?
ఎందుకా? పెళ్లి గట్ర చేయబెట్టు నాకు.
చేస్తాను కానీ కరెంటు బిల్ 200 వచ్చింది, కట్టి నాన్న.
కరెంటు బిల్లా? నా దగ్గర 100 100 అమ్మా.
100 రూపాయలు ఎవరినైనా అడుగు నాన్న.
నాకెవరిస్తారమ్మా?
నీ అబ్బా 100 నీకెవడు ఇవ్వకపోతే పిల్లని ఎవడిస్తారా?
అమ్మా, నాన్న ఫుల్లు దాగి ఆ రోడ్డు మీద వండుకొని బొరుతాండే.
ఎక్కర్రా?
అగో ఈ సీసీ రోడ్డు కాన్నే.
నీ తాగుడు కాలిపోను, నీ తాగుడు కూలిపోను. పాలను ముంగట, పగోను ముంగట, కులపోను ముంగట, తలపోను ముంగట ఇజ్జత్ మానం తీయబట్టే ఈ తాగుడు కూలిపోను. మనిషి అయి పుట్టినప్పుడు గింతనన్న చెత్తకు సిగ్గుమానం ఉండాలే.
ఓర్ని అవ్వ, ఇది రానే వస్తుందరన్న పని అయిపోయింది ఇవాళ. నీ అవ్వ, ఏం చేయాలి, ఎట్లా తిట్టకుండా తప్పించుకోవాలి? Please don't touch me, get lost madam, I'm married person madam, కొంచెం దూరం ఉండు. నాకు బంగారం లాంటి భార్య ఉన్నది, ఆమె అంటే నాకు సచ్చే అంత ప్రాణం.
ఆ మాగసరే గంతి ఆ తాగేదేదో ఇంట్లో తీసుకొచ్చుకొని తాగుతేంది.
అయ్యో బంగారం నువ్వేనా? సారీ, మరోసారి ఇంట్లోకి తెచ్చుకొని తాగుతుంది.
అంకుల్, క్రాఫ్ట్ ఎంత?
పిల్లలకు 100, పెద్దలకు 130.
సరే చేయండి.
కూర్చో. ఆ చెప్పాబు, ఎలా చేయాలి?
కత్తెరతో చేయండి.
నేనన్నది ఏ మోడల్ చేయాలి అని.
మోడల్ గా ఉండే మోడల్ చేయండి.
ఏ ఊరు బాబు మంది?
మా ఊరే.
అదే ఎక్కడా అంటున్నా.
మా మండలంలో.
అదెక్కడా?
మా జిల్లాలో.
ఇంతకీ నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావు బాబు?
అయ్యో అంకుల్, నేను పుట్టింది భద్రాచలం హాస్పిటల్లో.
అవునరా, నువ్వు పెద్దయ్యాక ఏమవుదాం అనుకుంటున్నావు?
ముసలోని అవుదాం అనుకుంటున్నా.
ఏరా, నీది ఆంధ్రానా తెలంగాణనా?
రెండు నావే అంకుల్.
అబ్బా.
అవును అంకుల్, నాన్నది ఆంధ్ర, అమ్మ తెలంగాణ.
ఓహో.
మర్చిపోయా అంకుల్, క్రాఫ్ అయిన తర్వాత గడ్డం కూడా చేయండి. అంకుల్ త్వరగా రాండి అంకుల్, టైం అయిపోతుంది.
ఉప్పుందా? ఇంత పప్పుందా? కూరలోకి కొంచెం కరివేపాకుందా? సిగ్గుందా? నీకు బుద్ధుందా? లేవన్నా మళ్ళీ వస్తావు, సెన్స్ ఉందా?